India versus Australia test series Border Gavaskar Trophy ఎట్లా ఉండబోతుంది? How it goes from the first first test నుంచి ఎట్లా జరగబోయే అవకాశం ఉంది?
చూడండి, ఇండియా అయితే ఫస్ట్ టెస్ట్ గెలవాలండి. ఉమ్. ఇండియా ఫస్ట్ టెస్ట్ గెలుస్తేనే ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. మనం ఆల్రెడీ మూడు టెస్టులు ఓడిపోయాం. We've lost the three test, so the only option we have is to first go win the first test. And the idea of all the four test should be that we should try not to lose any of the four tests, be it draw, be it win, but we should not lose any of the four tests. We should try as much as possible either to go for the win or for draw. Because for other teams, వేరే టీమ్స్ ఏ ఏవైనా ఉన్నాయో వాళ్ళకు కూడా పర్మిటేషన్ కాంబినేషన్ చేంజ్ అవుతాయి. ఆస్ట్రేలియాకు కూడా పర్మిటేషన్ కాంబినేషన్ చేంజ్ అయిపోతాయి. మనం మెయిన్ టార్గెట్ ఏంటి? మనం ఆడాలి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్. దానికోసం మనం ప్రాపర్గా క్యాల్కులేట్ చేసి, ప్రాపర్గా ప్లాన్ చేసి, విన్నింగ్ సిచ్యువేషన్ ఉంటేనే విన్ కోసం పోవాలి. ఇన్ కేస్ మనకు విన్ కనిపిస్తలేదు అంటే we should stop it. అది that should be the game plan. Plus అగ్రెసివ్గా ఆడాలి. ఆస్ట్రేలియన్స్ ఆల్రెడీ మీడియా అందరూ have started their tricks, so we have to play aggressive. Ideally Rohit Sharma లేడు, కోహ్లీ కూడా కెప్టెన్ లేడు. So Bumrah though being a bowler చాలా అగ్రెసివ్గా క్యాప్టెన్సీ చేస్తేనే మనకు చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటాయి. నా ప్రకారం ఫస్ట్ టెస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. ఇండియా ఫస్ట్ టెస్ట్ గెలిచిందంటే seventy five twenty five ratio అయిపోతుంది. ఇండియాకి మిగతా టెస్ట్ గెలవడానికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, లాస్ట్ టూ టైమ్స్ మనం గెలిచాము Border Gavaskar Trophy, but this time we don't have Pujara, Rahane like test play specialist.
అవును,
So how it effect for Indian cricket batting order?
అది ఎఫెక్ట్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మన తీసుకోపోయే టీంలో పెద్ద ప్లే ప్లేయర్స్ ఉన్నారు, కానీ రెగ్యులర్ ప్లేయర్స్ ఎవరు ఉన్నారు అంటే ఎవరు ఇప్పుడు జస్ట్ రీసెంట్గా టీమిండియాలో ఫ్రెష్ ఎంట్రీ లేకపోతే చాలా బ్రేక్ తర్వాత ఎంట్రీ చేశారో వాళ్ళకి ఆర్ట్ ఆఫ్ స్టేయింగ్ లేదు టెస్ట్లో. ఇప్పుడు మీరు సర్ఫరాజ్ చూస్తే సర్ఫరాజ్ ఆస్ట్రేలియాలో ఆడడానికి కొంచెం కష్టపడతాడు, ఎందుకంటే సర్ఫరాజ్ ఆన్ the rise ఆడలేడు. ఇప్పుడు మీరు అతను వన్ ఫిఫ్టీ చూస్తే one fifty sixty percent plus runs back of the wicket ఉన్నాయి, ఫ్రంట్ ఆఫ్ the wicket లేవు. ఆస్ట్రేలియాలో దో బాల్ బౌన్స్ అవుతుంది, కానీ వాళ్ళ ఫీల్డింగ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, వాళ్ళు ఇక్కడక్కడ వదలరు. సర్ఫరాజ్ ఆన్ the rise ఆడడానికి పోతే అవుట్ అయిపోతున్నాడు. అట్లనే కేఎల్ రాహుల్ కూడా కొంచెం బాల్ జడ్జ్మెంట్ తప్పుగా అయిపోతుంది. అతను యాక్చువల్ పేషెన్స్ ఉంది, కానీ ఆ బాల్ లక్ లేదో లేకపోతే ఆ బాల్ జడ్జ్ చేయకపోతే he's not able to judge the ball is the problem. Kohli has to play. ఈ టెస్ట్ సిరీస్ అయితే కోహ్లీకి as good as make and break ఉంటుంది. ఎందుకంటే ఆస్ట్రేలియాలో కోహ్లీ రికార్డ్ చాలా మంచిగా ఉంది. లాస్ట్ బీజీటీ మనం గాబాలో గెలిచేటప్పుడు కోహ్లీ లేకుండే లాస్ట్ టూ టెస్ట్లో, ఓన్లీ ఫస్ట్ టూ టెస్ట్లో ఉండే, దాంట్లో కూడా ఒకటిలో మనం థర్టీ సిక్స్ ఆల్ అవుట్ అయిపోయాం. దాని తర్వాత he has not played B G T as such as a full time full test player in all the test matches. So ఈ టైం చాలా మంచిగా ఉంది. ప్లస్ ఆస్ట్రేలియన్ వికెట్స్ మన బ్యాటింగ్ స్టైల్కి సపోర్టివే ఉంటాయి. బౌన్స్ ఉంటుంది వికెట్లో, గ్రీన్ టాప్ వికెట్స్ ఉంటాయి, స్వింగ్ వికెట్స్ ఉంటాయి. ఇప్పుడు మన ఇండియా పిచ్చెస్ అయితే ఫ్లాట్ ఉంటాయి, ఎప్పుడైనా బాల్ లో అవుతుంది, రైజ్ అవుతుంది. కానీ ఆస్ట్రేలియాలో అట్లా ఉండదు. సో మన బ్యాట్స్మెన్స్ ఆ <clears throat> patience పెట్టుకొని సరిగ్గా ఒక హండ్రెడ్ బాల్స్ అయినా ప్రాబ్లం లేదు. ఇప్పుడు పుజారా అట్లనే ఆడుతుండే కదా, ఒక హండ్రెడ్ బాల్స్లో ten runs no problem. Test match అట్లనే ఆడాలి. టఫ్ బాల్స్ని మీరు ఆపుకోవాలి, ఈజీ బాల్స్ దొరికేటప్పుడు వాళ్ళని పనిష్ చేయాలి. కానీ మనం ఏం చేస్తున్నాం, టఫ్ బాల్స్ని కూడా పనిష్ చేయడానికి పోతున్నాం, దాంట్లో తప్పు అయిపోతుంది.
India versus Australia test series ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఎట్లా జరిగే అవకాశం ఉంది?
సో ఇప్పుడు ఆస్ట్రేలియా జ- జరుగుతుంది కాబట్టి సో మెయిన్ ఫోకస్ వచ్చేసి విరాట్ కోహ్లీ మీదే ఉంది. Because తనకి వచ్చేసి ఆస్ట్రేలియాలో సిక్స్ సెంచరీస్ ఉన్నాయి. తను థర్టీన్ ఫోర్టీన్ టెస్ట్ ఆడాడు ఆస్ట్రేలియాలో. So main focus is on Kohli అండి. సో తను కంబ్యాక్ ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం. తను లాస్ట్ సెంచరీ వచ్చేసి more than one and half year అవుతుంది. సో దాని తర్వాత రిషబ్ పంత్ గురించి ఆలోచిస్తున్నాను. వాళ్ళిద్దరు కనుక క్లిక్ అయితే మాత్రం ఇండియా ఎక్కడో పోతుంది. బట్ నేను షాక్ అయింది ఏంటంటే పుజారా గురించి తీసుకుంటారనుకున్నా. అట్లీస్ట్ స్క్వాడ్లో ఉంటారు, ప్లేయింగ్ ఎలెవెన్ పక్కన పెడితే స్క్వాడ్లో ఉంటారు అనుకున్నా. ఎందుకంటే తను దాని ముందు రంజీలో కానీ ఆస్ట్రే ఫారెన్ కంట్రీస్లో కానీ బాగా పర్ఫామ్ చేశాడు. తను తీసుకుంటాను కానీ షాక్ అయినా పుజారా తీసుకోపోవటం. బట్ ఏదో కామెంటేటర్గా వెళ్తున్నాడని అది హిందీలో చేస్తున్నా, అది కొంచెం ఫీల్ అయినా దాని గురించి. బట్ అది పక్కన పెడితే ప్లేయింగ్ స్క్వాడ్లో బౌలింగ్లో మాత్రం ప్రసిద్ధ్ కృష్ణ కావాలి మెయిన్. తను ఏంటంటే లైక్ ప్రాక్టీస్ మ్యాచెస్లో కానీ ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా టెస్ట్లో కానీ బాగా పర్ఫామ్ చేసిండు. సో ప్రసిద్ధ్ కృష్ణ కావాలి బౌలింగ్లో వచ్చేసేసి. ఇంకా బుమ్రాతో ప- పక్కన పెడితే ఇంకా ఇంకొక బౌలర్ వచ్చేసి ఆకాష్ దీప్ కానీ సిరాజ్, ఇంకా అది పక్కన ఇంకా సో సిరా ఆ, ఇంకొకటి చూస్తే షమీ కంబ్యాక్ ఇచ్చాడు మొన్న ఇరానీ ట్రోఫీలో కానీ. సో షమీ గురించి బాగా ఈగర్గా వెయిట్ చేస్తున్నా అండి. అది ఇంకా ఒక పక్కన పెడితే సో రోహిత్ శర్మ ఫస్ట్ మ్యాచ్ ఉండడన్నారు, అది ఇంకా చూడాలి.
అయితే రహానే, పుజారా లాంటి టెస్ట్ స్పెషలిస్టులు లేకపోవడం ఆస్ట్రేలియా పిచ్ల మీద మనకి టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్కి ఎఫెక్ట్ పడుతుంది అనేది చాలామంది చెప్తున్నారు. సో మీరేమంటారు?
రహానే నాకు తెలియదండి, బట్ పుజారా ఇంపాక్ట్ చాలా అవుతుంది. ఎందుకంటే పుజారా like well experience in test, that too Australia చాలా బాగా పర్ఫామ్ చేశారు లాస్ట్ చూసుకుంటే గబ్బాలో కానీ, అప్పుడు లాస్ట్ ఇయర్ పంత్తో కలిసి శుభ్మన్ గిల్తో కానీ వాషింగ్టన్ సుందర్ వీళ్ళందరూ బాగా పర్ఫామ్ చేసినారు ఆస్ట్రేలియాలో. బట్ వీళ్ళందరూ ఉన్నారు కానీ చెప్పాను కదా Pujara is the main key key player అండి. బట్ తను సెలెక్ట్ చేయలేదు, మేబీ ఏజ్ ఫ్యాక్టర్ అయ్యి ఉండొచ్చు కానీ బట్ Border Gavaskar Trophy అనేది ఒక మన మనకి ఇండియాకి one of the key factor అని చెప్పాలి.